Welcome to Jyothi TV. Alluri Sitaramaraju జిల్లా జి మాడుగుల మండల కేంద్రంలో స్థానిక సిఐ రమేష్ ఆధ్వర్యంలో గంజాయి నివారణ భాగంలో భాగంగా వివిధ పాఠశాలలకు చెందిన విద్యార్థిని విద్యార్థులతో స్థానిక పోలీస్ స్టేషన్ నుండి తహసీల్దార్ జంక్షన్ వరకు విద్యార్థులతో ర్యాలీ నిర్వహించారు. గంజాయి పంటలు వద్దు, జీవితాలు నాశనం చేసుకోవద్దు అనే నినాదాలతో ర్యాలీ చేశారు. ఈ సందర్భంగా సిఐ రమేష్ మాట్లాడుతూ అల్లూరి సీతారామరాజు జిల్లా మన్యంలో ఎక్కడైనా గంజాయి పండించడం గానీ అమ్మడం గానీ లేక రవాణా చేయడం గానీ తెలిస్తే 9381123800 నెంబర్కి సమాచారం ఇస్తే తగిన ప్రోత్సాహం అందిస్తామని, అలాగే మీ ఆచూకీ గోప్యంగా ఉంచుతామని తెలిపారు. గంజాయి పంటలు పండించి జైలు పాలయ్యే జీవితం నాశనం చేసుకోవద్దని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిఆర్పీఎఫ్, ఏపీఎస్పీ ఇన్స్పెక్టర్లు, ఎస్ఐలు, ఏఎస్ఐలు, పోలీసులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
గంజాయి వద్దు, గంజాయి వద్దు, గంజాయి వద్దు. అందరూ చదువుదాం, అందరూ చదువుదాం. గంజాయి పండించొద్దు, గంజాయి పండించొద్దు.
గంజాయి వద్దు, గంజాయి వద్దు, గంజాయి పండించకండి, గంజాయి పండించకండి, గంజాయి పండించకండి, గంజాయి వద్దు, వద్దు.
ఆరోగ్యంగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి, ఆరోగ్యంగా